మరి మీకున్న సమస్యలకి తనదైన స్టైల్లో పరిష్కారాలు చూపిస్తూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ high court advocate Akula Ramyakumari ma'am. So madam ఉన్నారు మనతోటి. మరి ఈ రోజు ఎటువంటి పరిష్కారాలు ఇస్తారో వేచి చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందులో నేను కూడా ఒకదాన్ని. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. నమస్కారం మ్యామ్.
నమస్తే రీనా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఈరోజు కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం.
షూర్ అండి.
హలో అండి, నమస్కారం.
హలో.
హలో అండి, నమస్కారం అండి. మీ పేరు అండ్ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నమస్కారం మేడం, మాది కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం.
మీ పేరు?
నా పేరు మహమ్మద్ నాజియా.
నాజియా గారు, ఓకే. సో మీకోసం ప్రత్యేకించి అడ్వకేట్ రమ్య గారు టైం కేటాయిస్తున్నారు. సో మీ యొక్క పరిష్కారాన్ని చాలా క్లుప్తంగా తెలపడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
Okay madam.
Okay అండి, మాట్లాడండి.
నాజియా గారు నమస్తే అండి.
నమస్తే మేడం. 1 వీక్ నుంచి ట్రై చేస్తున్నాను. నేను బీటెక్ చదువుతున్నాను మేడం. మా మమ్మీ సమస్య, మా ఫాదర్ మాతో లేరు. అయితే మా ఫాదర్ అంటే ఇంతకు ముందు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నేను థర్డ్ క్లాస్ లో ఏమో ఉన్నప్పుడు వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోతే మా అమ్మమ్మకి అప్పుడే హెల్త్ పాడైంది. మా అమ్మని మా మమ్మీనే చూసుకుంటారు. మా
మేడం, మీరు థర్డ్ క్లాస్ లో ఉన్నప్పుడు వెళ్ళిపోయారంటే మీ నాన్నగారు వదిలేసి 20 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర.
మళ్ళీ మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను మేడం మధ్యలో. ఇస్తే వచ్చారు మా ఫాదర్.
ఒక్క నిమిషం అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తారు?
బట్టల వ్యాపారం చేస్తారు, బెడ్షీట్స్ అమ్ముతారు.
మీరు ఎంతమంది పిల్లలమ్మా మీ అమ్మ నాన్నకి, మీరు కాకుండా ఇంకా?
నేను ఒక్కదాన్నే మా మమ్మీకి.
ఒకతే కూతురు. ఓకే. ఓకే అమ్మా.
అయితే మధ్యలో మమ్మీ కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్ లో.
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం?
మొన్న రీసెంట్ గా నేను 10th అయిపోయింది, ఇప్పుడు 10th లోకి వెళ్తాను మేడం. అప్పుడు కంప్లైంట్ ఇస్తే మా ఫాదర్ ఏమన్నారంటే, నేను వాళ్ళకి ఏదో ఒకటి సెటిల్ చేసేస్తా. ఇప్పుడు వేరే వేరే ఆమెతో ఉంటున్నారు మ్యామ్. ఆమెకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఆమెకు డివోర్స్ కాలేదంట. మా అత్తయ్య చెప్పింది మాకు, మా డాడీ వాళ్ళ సిస్టర్.
మేడం ఒక్క నిమిషం నజియా గారు, మీరు ఇప్పుడు మీ వయసు ఎంత?
నేను ఇప్పుడు 21 ఇయర్స్.
21 ఇయర్స్. మీరు 10th class లో ఉండగా మీ అమ్మగారు కంప్లైంట్ ఇచ్చారా?
అవును మేడం.
అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ మీరు చెప్తున్నది? ఒక 4-5 ఇయర్స్ బ్యాక్?
అంతే మేడం.
ఓకే. అప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీ నాన్నగారు వచ్చి నేను ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటాను, కులా ఇచ్చేస్తాను మీ అమ్మగారికి అన్నాడా?
వాళ్ళని ఇంకా తీసేస్తా లైఫ్ లో నుంచి అని పోలీస్ స్టేషన్ లో కూడా చెప్పారు.
ఎవరిని, వాళ్ళనా మిమ్మల్నా?
వాళ్ళని. అంటే మేం కదా మేడం ఫస్ట్. ఇప్పుడు ఆవిడ ఉన్నారు.
ఇప్పుడు రెండో ఆవిడని ఎంతకాలం నుంచి ఆయన పరిచయం ఉంది? పెళ్లి చేసుకున్నాడా? నికా చేసుకున్నాడా? మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
అంటే మా అత్తయ్య, మా ఫాదర్ నాకు చెప్పింది చెప్తాను మేడం. మా ఫాదర్ ఏమన్నారంటే, ఇట్లా నాకు ఒక కూతురు ఉంది, ఇంకా నాకు వైఫ్ కూడా ఉంది.
ఓకే.
వాళ్ళు ప్రస్తుతం మాకు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల నేను మాట్లాడట్లేదు, కానీ ఎప్పటికైనా వాళ్ళు వదిలేస్తారనే కాదు, వాళ్ళ అమ్మని చూసుకుంటుందని నాకు కోపం వచ్చింది, నా దగ్గర ఉండట్లేదని అని మా ఫాదర్ అట్లా చెప్పారంట వాళ్ళకు. ఆమె ఏమన్నదంటే, నువ్వు నన్ను చేసుకోకపోతే నేను చనిపోతా, నువ్వే కావాలి అనేసి అన్నారంట. మా పెద్దనాన్న ఏంటంటే, మా డాడీకి అంటే చదువు రాదు మేడం, ఏం చదువుకోలే మా ఫాదర్. ఓన్లీ ఆయన స్పెల్లింగ్ నాది మమ్మీది తప్పితే ఆయనకి ఇంకా సిగ్నేచర్ కూడా సరిగ్గా రాదు, చెప్పగలరు నోరుతో.
హ్మ్.
అయితే మా ఫాదర్ ఇట్లా చేస్తున్నారని అంటే ఆయన కిందే వర్క్ చేస్తారు మా పెద్దనాన్న కింద మా ఫాదర్.
హ్మ్.
ఆయన మనీ ఇస్తాడు వర్క్ చేస్తే.
హ్మ్.
అయితే నువ్వు అసలు ఆమెతో ఉండొద్దు అంటే మా మమ్మీ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉందంట మా పెద్దనాన్నకి. అది మమ్మీ అంటే ఎట్లా అంటే ఇప్పుడు మా మమ్మీ కావాలి అన్నట్టు.
ఎందుకు?
అయితే మా మమ్మీకి అట్లాంటివి ఏం నచ్చవు. ఇప్పుడు మా మమ్మీ ఎట్లా అంటే మా ఫాదర్ తో మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉంటే వాళ్ళకి నచ్చదు, మా పెద్దనాన్నకి నచ్చదు.
నజియా గారు, ఇప్పటిదాకా మీరు చెప్పింది ఒకసారి చెప్తాను వినండమ్మా.
ఇంకా
మీరేమంటున్నారంటే మీరు ఇప్పుడు ప్రెజెంట్ బీటెక్ చదువుతున్నారు, 21 ఇయర్స్.
మేడం.
మీ అమ్మగారికి మీ నాన్నగారికి మ్యారేజ్ అయిన తర్వాత మీరు 3 ఇయర్స్ ఉండగా మీ నాన్నగారు మీ అమ్మగారిని వదిలేశారు. వదిలేయడానికి కారణం ఏంటి అంటే
3 ఇయర్స్ ఉన్నప్పుడు కాదు మేడం, నేను నాకు అప్పుడు 11 ఇయర్స్ 12 ఇయర్స్ మేడం అప్పుడు వెళ్ళిపోయారు మా ఫాదర్.
11 ఇయర్స్ 12 ఇయర్స్ మీ నాన్నగారు మీ అమ్మగారు కలిసే ఉన్నారా?
అప్పటి వరకు బాగానే ఉన్నారు. మా మమ్మీకి 2000.
బాగానే ఉన్నారు. ఈ మీ నాన్నగారు మీ పెదనాన్న దగ్గర ఎంప్లాయీ కింద ఆ బట్టల షాప్కి సంబంధించి పనిచేస్తాడు. ఆయన శాలరీ ఇస్తూ ఉంటాడు.
అవును.
మీ పెదనాన్నకి మీ అమ్మ మీద కన్నుంది.
ఆ,
ఆయన పెట్టిన ఫిట్టింగులు ఒక రకమైన డౌట్ క్రియేట్ చేయడం, మీ నాన్నగారు వెళ్ళిపోవడానికి ఒక కారణం.
ఆ, ఆ. ఇప్పుడు ఇక్కడ
ఇంకొకటి మీ అమ్మగారు ఎప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది, అది కూడా ఒక రీజన్. సరే, వెళ్ళిపోయినోడు దూరంగా కోపంతో వెళ్ళి అలిగి వెళ్ళిపోవాలా? ఇంకొక ఆవిడ తగులుకోవడం ఏంటమ్మా?
ఆ. అది కూడా మా డాడీ తగులుకోలేదు, మా పెద్దనాన్న ఉన్ను మా డాడీ, మా మమ్మీ వాళ్ళ మా డాడీ వల్ల డాడీ ఫోర్స్ చేశారంట, మంచి అమ్మాయి ఉంది ఇట్లా చేసుకో, ఆమె రాదు ఇంకా ఎప్పటికి.
ఆవిడకి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్నారంటున్నావు కదా, ఆవిడ మంచి అమ్మాయి ఎట్లా అవుతుంది?
ఆమె వాళ్ళ హస్బెండ్ తాగుతాడంట, ఆయనతో టార్చర్ ఉందని మా మమ్మీ మా డాడీతో ఇట్లా.
ఆవిడ కూడా ముస్లిమేనమ్మా?
ఆ?
ఆవిడ కూడా ముస్లిమేనా?
ముస్లిమే.
మరి భర్తతో విడాకులు అవ్వకుండా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకోవడము, ఇంకో వ్యక్తితో సహజీవనం చేయడం అనేది చాలా తప్పు విషయం కదమ్మా.
యాస్మిన్ మేడం.
అలా ఎందుకు ఎంకరేజ్ చేశాడు మీ తాత గాని మీ పెదనాన్న గాని?
అవును.
మా డాడీ ఏం చేసేవారంటే, మేము ఎప్పుడు కాంటాక్ట్ చేయాలని చూసినా నెంబర్లు దొరికినప్పుడల్లా నేనే చేసేదాన్ని. మా మమ్మీ మాట్లాడేసరికి మా డాడీ సిమ్ తీసేసేటోడు, సిమ్ తీసేసి పడేసి వేరే కొత్త సిమ్ వాడేటోడు. అయితే కంప్లైంట్ ఇచ్చాక ఒక్కసారి పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు అక్కడికి వెళ్ళమ్మా, మేము మీకు సపోర్ట్ చేస్తాం. మా మమ్మీ అది సఖీ సెంటర్ కూడా వెళ్ళిండ్రు. నేను కూడా మా మమ్మీతో అన్నా, ఇట్లా వెళ్ళి ఏదో ఒకటి అట్లా చేయకూడదు కదా మేడం. మా మమ్మీ నమ్మి మా డాడీని
సరే, మీ నాన్నగారు వదిలేసిన తర్వాత మిమ్మల్ని మీ అమ్మగారికి పోషణ ఎట్లా అమ్మా? మెయింటెనెన్స్ గాని, తినటం గాని, రెంట్లు గాని?
అమ్మమ్మ ప్లేస్ ఇచ్చింది మేడం.
మీ అమ్మమ్మ ప్లేస్ ఇచ్చింది.
ప్లేస్ ఇస్తే మా మమ్మీ పూలు అమ్మేది మేడం. పొద్దున్న సాయంత్రం ఫ్లవర్స్ పెట్టేది బండి మీద.
ఓకే. ఆ!
పూలు పెట్టి ఇంకా నన్ను చూసుకుంది. ఇక్కడ ఉన్నప్పుడు మా అత్తయ్య కూడా ఇట్లా అన్నారంట కదా, నీ వైఫ్ ఇట్లాంటిది అట్లాంటిది అని చెప్పిండ్రు. ఇప్పుడు మొన్న కూడా మా అత్తయ్య వచ్చిండ్రు, మా డాడీ నాతో మాట్లాడుతున్నారు కాల్లో.
ఆ!
మా అత్తయ్య ఏమంటున్నారు, మా అత్తయ్య రాగానే మా డాడీ అన్నారు, ఏంది షాహిదా వచ్చిందా అని అంటే, ఆ అవును డాడీ ఎందుకు అని అన్నా.
హ్మ్.
ఒకసారి మాట్లాడతా అని అన్నారు. మాట్లాడినప్పుడు మా అత్తయ్య ఏమని అడగాలి, ఇట్లా నువ్వు తప్పు చేసినావు కదా ఎట్లా వదిలి వెళ్ళిపోతావు, ఇట్లా చేయడం తప్పు కదా, సనాను ఎట్లా రుక్సాన్ అక్కను వదిలేసి వెళ్ళిపోయాను అనకుండా మా అత్తయ్య ఏమంటుంది, నీ పెళ్ళం పిల్లలు మంచిగా ఉన్నారా అని అడుగుతుంది. మా డాడీ ఇంకా రివర్స్ నన్ను అంటుండు, ఇంకా తిట్టాల్సింది పోయి అట్లా నన్ను మీ పిల్లల్ని ఎట్లా వదిలేసి నువ్వు అట్లా ఎట్లా వెళ్ళిపోతావు అని అడగాల్సింది పోయి నీ పెళ్ళం పిల్లలు మంచిగా ఉన్నారా అంటది ఏంటి అని మా డాడీ అన్నారు.
హ్మ్. ఆయనకి బుద్ధి లేదు. వేరే వాళ్ళ గురించి సలహాలు చెప్తాడా? ఆయన చూసుకోవచ్చుగా సొంత భార్య పిల్లల్ని. సొంత భార్య పిల్లల్ని ఆయనే చూసుకోవట్లా.
మరి
బయటోళ్ళు మాత్రం గౌరవంగా మాట్లాడాలా? ఆయన చేసే పనికే కదమ్మా వాళ్ళు మాట్లాడుతున్నది అట్లాగా.
అయితే.
సరే, ఓకే.